శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 99వ సర్గమునందు శ్రీరాముని రాజ్యపాలనము, మాతృమూర్తులు పరలోకమునకు చేరుట గురించి వివరింపబడినది. ఆనాటి రాత్రి గడిచిన పిదప శ్రీరాముడు మరునాటి ప్రాతకాలమున మహామునులు అందరినీ సమావేశపరచెను. అనంతరము ఆ ప్రభువు, కుశలవులారా, రామాయణమున మిగిలిన భాగమును నిస్సంకోచంగా గానము చేయుడు అని పలికెను. మహాత్ములైన మహర్షులు సుఖాసీనులైన పిమ్మట ఆ కుశలవులు ఇరువురును ఉత్తరకాండమునకు చెందిన రామాయణ కథాభాగమును గానము చేసిరి. సీతాదేవి తన సౌశీల్య ప్రభావముచే భూగర్భమున ప్రవేశించిన పిదప, ఆ అశ్వమేధ యాగము పూర్తి అయిన పిదప శ్రీరాముడు మిగుల మనోవ్యాధకు లోనయ్యెను. సీతాదేవి కనబడకుండుటచే ఆ ప్రభువునకు ఈ జగత్తంతయు శూన్యముగా తోచెను. అతడు ఎంతయో శోకనిమగ్నుడై ఉండెను. ఆయనకు మనశ్శాంతి కరువయ్యెను. ఆ రఘువరుడు యజ్ఞమునకు వచ్చిన రాజులను, వానర భల్లూక వీరులను, రాక్షసులను అందరినీ సాదరముగా పంపించి వేసెను. పిదప బ్రాహ్మణోత్తములకును ఇతరులకును సమృద్ధిగా ధనధాన్యములు వనర్చి వారిని వీడ్కోలు పలికెను. రాజీవలోచనుడైన రఘురాముడు ఇట్లు విద్యుక్తముగా యజ్ఞ సమాప్తి గావించి అతిథులను అందరినూ ఆదరపూర్వకముగా వీడ్కోలు పలికెను. పవిత్రమైన అశ్వమేధ యాగమును పూర్తి చేసిన ఆ మహారాజు యొక్క హృదయమునందు సీతాదేవియే మెదులుచుండెను. అనంతరము ఆ ప్రభు పుత్రులతో కూడి అయోధ్యలో ప్రవేశించెను. సీతాదేవి అంతర్ధానము చెందిన పిమ్మట రఘురాముడు మరలా వివాహమాడలేదు. అందువలననే అతడు ఏకపత్ని వ్రతుడుగా ఖ్యాతికెక్కి లోకమునకు ఆదర్శప్రాయుడయ్యెను. తదనంతరము ఆ ప్రభువు ఆచరించిన అన్ని యజ్ఞములలో జానకీదేవికి ప్రతినిధిగా బంగారు సీతను నెలకొల్పెను. ఆ రామచంద్ర ప్రభువు వరుసగా 10,000 అశ్వమేధ యాగములను, వాటికి 10 రెట్లు వాజపేయ యజ్ఞములను, పెక్కు సువర్ణ యాగములను ఆచరించెను. శుభలక్షణములు గల ఆ ప్రభువు ఇంకను అగ్నిష్టోమము, అతిరాత్రము, గోసవము అను యజ్ఞములచే కాక తదితర క్రతువులను కూడా గొప్ప ధనదానములతో ఆప్తదక్షిణలతో ఆచరించెను.
మహాత్ముడైన ఆ రఘురాముడు ధర్మనిరతుడై రాజ్యపరిపాలన చేయుచుండగా సుభక్షముగా ఎంతో కాలము గడిచిపోయెను. కొందరు వానరులు, భల్లూకములు, రాక్షసులు రాముని శాసనమును శిరసా వహించుచు ఆ ప్రభువు సన్నిధి అందే నిలబడిరి. వారు ప్రతి దినము ఆ మహారాజును రంజింపచేయుచుండిరి. ఆ ప్రభు పాలనలో సకాలములో వర్షములు కురియుచుండెను. నలుదిక్కుల యందును భూములు సస్యశ్యామలమై విలసిల్లుచుండెను. అయోధ్యానగరమునందలి పౌరులు అట్లే జానపదులు పుష్టిగలిగి సంతుష్టులే జీవించుచుండిరి. శ్రీరాముడు రాజ్యమును పరిపాలించుచుండగా అకాల మరణములు లేవు. సమస్త ప్రాణులకును ఏమాత్రమూ వ్యాధుల బాధ లేకుండెను. ఎవ్వరికిని ఎట్టి ఉపద్రవములు లేకుండెను. శ్రీరామ జననియు యశస్వినియు అయిన కౌసల్యాదేవి పుత్ర పౌత్రులతో పెద్దకాలము హాయిగా గడిపెను. ఇట్లుండగా మరికొంతకాలమునకు ఆమె స్వర్గస్థురాలయ్యెను. సుప్రసిద్ధురాలైన సుమిత్రాదేవియు కైకేయీదేవియు తదితర రాణులను పెక్కు విధముల ధర్మజీవనమును కొనసాగించుచు కౌసల్యాదేవిని అనుసరించి స్వర్గమునకు చేరిరి. మహాత్మురాండ్రైన వారందరూ స్వర్గమునందు దశరథ మహారాజుతో కూడి సంతోషముతో గడిపిరి. వారు తామునర్చిన సమస్త ధర్మఫలములను పొందిరి. పిమ్మట శ్రీరాముడు ఆ మాతృమూర్తుల పుణ్యలోక ఫలములకై ఎట్టి తారతమ్యము లేక బ్రాహ్మణులకును తాపసులకును ఆయా సందర్భములను అనుసరించి దాన ధర్మమును చేయుచుండెను. ధర్మాత్ముడైన శ్రీరాముడు పితృకార్యముల యందు ఉత్తమమైన వస్తువులను బ్రాహ్మణులకు దానము చేసెను. అట్లే పితృదేవతల దేవతల సంతుష్టి కొరకై యజ్ఞములను ఆచరించెను. ఈ విధముగా శ్రీరాముడు యజ్ఞముల ద్వారా పెక్కు ధర్మకార్యములను నిర్వర్తించుచు అనేక వేల సంవత్సరములు హాయిగా గడిపెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 99వ సర్గము సమాప్తము.